Good evening, good evening everyone. Am I audible? Right. నా వాయిస్ క్లారిటీ ఉందా? Right, welcome to RJ English classes. మరి ఆల్రెడీ మనం అనౌన్స్ చేసుకున్నాం. Right, am I audible? Right, నా వాయిస్ మీకు క్లారిటీ ఉంది. ఈరోజు మనం ఈ లైవ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇంకా మనకు టెట్ ఎగ్జామ్కు చాలా తక్కువ రోజులు మాత్రమే సమయం. రైట్, ఈ విషయం అందరికీ తెలిసింది. ఈ టైంలో ఆల్రెడీ మనము టెస్ట్ సిరీస్ ద్వారా జనరల్ సిలబస్ మొత్తం మనం టోటల్ కంప్లీట్ చేసుకోబోతున్నాం. రైట్, ఇప్పుడు మనకు మిగిలింది టెక్స్ట్ బుక్స్. టెక్స్ట్ బుక్స్ అనేవి మనకు మిగిలి ఉన్నాయి. రైట్, ఇంకా ఎవరైనా టెస్ట్ సిరీస్ మీరు తీసుకొని ఎగ్జామ్స్ రాసుకొని ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మీకు క్లారిటీ ఉన్నాయి, అవన్నీ కూడా ఉంటే అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, టెక్స్ట్ బుక్స్ పైన టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి గ్రామర్ అంతా మనం సాల్వ్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ జనరల్ గ్రామర్ చదివి ఉంటాము కాబట్టి దానికి అనుగుణంగా టెక్స్ట్ బుక్లో ఎలా ఉందో ఆ గ్రామర్ మొత్తం ఒకసారి మీరు చూసినట్లయితే కాన్సెప్ట్ నుండి ఏ బిట్ కూడా మిస్ కాకుండా మనం ఆన్సర్ చేయగలుగుతాం. దాంతోపాటు ఇంకో విషయం ఏంటి అని అంటే, అందరూ కూడా టెక్స్ట్ బుక్లు చదివినప్పుడే మనకు కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్ పైన ఫోకస్ చేయండి. జనరల్ గ్రామర్ చదివిన తరువాత మీరు చదివితే మీకు చాలా క్లారిటీ. రైట్, ఆల్రెడీ మనము 3rd to 10th class వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ మొత్తంలో మనకు టెట్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ మొత్తం కూడా మనము 3rd to 10th క్లాసెస్లో, ఫర్ ఎగ్జాంపుల్ Noun అనే కాన్సెప్ట్ ఉంది. Noun కానీ, Noun అనే కాన్సెప్ట్ ఉంది. అది థర్డ్ క్లాస్లో ఎక్కడ ఉంది, ఫోర్త్ క్లాస్లో ఏ పేజ్ నెంబర్లో ఉంది, ఫిఫ్త్లో ఎక్కడ ఉంది, ఇట్లా 10th వరకు ఏ పేజ్ నెంబర్లో ఉందో ఆ కాన్సెప్ట్ అంతా ఒకేసారి మనం డిస్కస్ చేసుకుంటే మనకు ఆ కాన్సెప్ట్ సంబంధించినటువంటి బిట్ అనేది మిస్ కాకుండా ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనం ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ అయితే ఈజీగా ఉంటుంది. అందుకనే మీకు RJ English classes యాప్లో మీకు 3rd to 10th classes text book series అనేది ఒకటి లాంచ్ చేయడం జరిగింది. కేవలం 1 రూపీనే. మీకు అక్కడ PDF మనం మ్యాక్సిమం లైవ్లో చెప్పుకుంటాం. ఆ లైవ్కి సంబంధించినటువంటి PDF అన్నీ కూడా ప్రతి concept PDF daily 1 or 2 or 3 concept సంబంధించిన PDFs మీకు అక్కడ యాప్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్టయితే RJ English classes యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. RJ English classes app మీరు డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు PDFs అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మనము టెక్స్ట్ బుక్ సంబంధించి కనుక మనం క్లియర్ చేసుకుంటే మనకు ఎలాంటి సమస్య ఉండదు. రైట్? ఇప్పుడు ఈరోజు మనము టైం వేస్ట్ చేయకుండా అడ్జెక్టివ్స్కి సంబంధించినటువంటి ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ అనే కాన్సెప్ట్ మనకు మన టెక్స్ట్ బుక్లో ఉంది. దాంతోపాటు మన సిలబస్లో సపరేట్గా మెన్షన్ చేయడం జరిగింది ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ అని. అంటే ఖచ్చితంగా ఆ కాన్సెప్ట్ నుంచి మనకు క్వశ్చన్ అనేది రావడం జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్? కాబట్టి ఇప్పుడు మనం చూద్దాం. ఇది బ్లాసమ్స్ 5 ఫిఫ్త్ క్లాస్లో మనకు పేజ్ నెంబర్ 40లో అడ్జెక్టివ్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకేనా? ఒక్కసారి చూద్దాం. Matilda was a pretty and admirable girl. In the above sentence pretty and admirable are adjectives. ఇంకేమన్నాడు? Adjectives describe nouns. Adjectives అనేవి ఎవరిని డిస్క్రైబ్ చేస్తాయి? నౌన్స్ డిస్క్రైబ్ చేస్తాయి. Adjectives can be formed from noun and verbs. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మనం ఇది జనరల్ గ్రామర్ అప్పుడు కూడా వినింటాం. ఏమని? అడ్జెక్టివ్స్ అనేవి నౌన్ డిస్క్రైబ్ చేస్తాయని, అడ్జెక్టివ్స్ అనేవి నౌన్స్ నుండి వర్బ్ నుండి ఫామ్ అవుతాయి అనే పాయింట్ చాలా ఇంపార్టెంట్ మనకి ఇది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ మీరు గమనిస్తే the underline word admirable is describing Matilda. ఇక్కడ మెటిల్డాను అడ్మైరబుల్ అనే వర్డ్ అనేది డిస్క్రైబ్ చేయడం జరుగుతున్నది. ఎస్, కరెక్టే. Admirable is formed from the words admire plus ABLE. ఓకేనా? Admire is a verb but it forms an adjective by adding ABLE. ఓకేనా? ఇక్కడ ఏమని చెప్తున్నాడు? అడ్జెక్టివ్స్ అనేవి నౌన్స్ నుండి వర్బుల నుండి ఫామ్ అవుతాయి. ఇక్కడ అడ్మైరబుల్ అనేది వర్బుకు మనం ABLEని యాడ్ చేస్తే అది మనకు అడ్జెక్టివ్ అవుతుంది అని చెప్తున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకేనా? Here is the list of verbs which are formed as adjectives by adding suffixes like ABLE, FULE, IBLE, ENT, ANT, IVE, ING. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, దీన్ని ఇలా సీక్వెన్స్గా గుర్తుపెట్టుకోండి. ఏతో ఏఎన్టి, ఓకేనా, ఈతో ఈఎన్టి, ఓకేనా, ఐతో ఐబిఎల్ఈ, ఐఎన్జి, ఐవిఈ, తర్వాత ఎఫ్యుఎల్, చివర్లో 4 లెటర్స్ ఉన్నటువంటిది ఏంటి అని అంటే ఏబిఎల్ఈ. ఏబిఎల్ఈ, ఐబిఎల్ఈ ఒక కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవి రెండు 4 లెటర్స్ ఉన్నటువంటి. తర్వాత ING, IVE, ANT, ENT, FUL. ఇట్లా మనము డివైడ్ గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మనకు సఫిక్సెస్, ప్రిఫిక్సెస్ అనే మాట కూడా ఉంది, చాలా ఇంపార్టెంట్. సఫిక్సెస్, ప్రిఫిక్సెస్ అనే మాట కూడా ఉంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, useful, use plus F, use అనేది మనకి ఇక్కడ ఏమవుతుంది? వర్బ్ అవుతుంది. మనకు అడుగుతాడు యూజ్ఫుల్, ఏబుల్, ఐబిఎల్. యూజ్ఫుల్లో ఎఫ్యుఎల్ అనేది, ఏబిఎల్ఈ అనేది, ఐబిఎల్ఈ అనేది, ఈఎన్టి అనేది వేటికి యాడ్ చేయడం ద్వారా అడ్జెక్టివ్గా ఏర్పడతాయి అంటే వర్బులకు యాడ్ చేయడం ద్వారా అడ్జెక్టివ్లుగా ఏర్పడతాయి. చాలా ఇంపార్టెంట్, రైట్? మరి మనకి ఇక్కడ క్లారిటీగా ఏఎన్టీకి సంబంధించి ప్లెజెంట్, ఇగ్నోరెంట్, రెసిస్టెంట్, ఐవీకి సంబంధించి సెలెక్టివ్, క్రియేటివ్, టాకటివ్, ఐఎన్జికి సంబంధించి అమ్యూజింగ్, రిలాక్సింగ్, సర్ప్రైజింగ్. ఇట్లా మనకు అన్నీ కూడా క్లారిటీగా పదాలు ఇవ్వడం జరిగింది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ మీకు గమనిస్తే ఇక్కడ యాడ్ చేయమన్నాడు. యూజ్కు correct A suffix? Useful, remarkable, different, resistant, selecting, amusing, expandable, sensitive, pleasant. ఓకేనా? ప్లెజెంట్. ఇవి మనకు వీటిని జాగ్రత్తగా మనం రాయాల్సి ఉంటుంది ఖచ్చితంగా అమ్మ. ఎంత ఇంపార్టెంట్ అంటే ఇవన్నీ కూడా ఈ కాన్సెప్ట్ మొత్తం కూడా అడ్జెక్టివ్ సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో భాగంగా క్వశ్చన్ అడగచ్చు. దాంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సఫిక్సెస్, ప్రిఫిక్సెస్ అని కూడా ఇచ్చాడు. ఓకేనా? వొకాబులరీ పార్ట్ అక్కడి నుంచి కూడా మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి అడ్జెక్టివ్స్ గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి, రైట్? ఇది అడ్జెక్టివ్ సంబంధించింది. ఇంకొక విషయం ఏంటంటే ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్కి సంబంధించి మనకు చాలా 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 ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్, ఓకేనా? వాటిపైన మీరు చాలా జాగ్రత్తగా ఫోకస్ చేయాలి. సఫిక్స్ అప్పుడు కూడా ఇది మళ్ళీ వస్తుంది, రైట్? ఇప్పుడు మనం మెయిన్గా ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ పైన ఫోకస్ చేయాలి.
రైట్? ఇది ఆల్రెడీ మిస్టేక్ అని లాస్ట్ టైమే టెక్స్ట్ బుక్లో సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా అలా అని ఇస్తున్నాడు. అడ్జెక్టివ్ ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్ సంబంధించి ఫిఫ్త్ క్లాస్లో మనకు ఇక్కడేమో రాంగ్ ఉంది, నెక్స్ట్ పేజ్లో వచ్చేసరికి అక్కడ కరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? మనము ఫిఫ్త్ క్లాస్లో ఎయిత్ క్లాస్లో రెండు దగ్గరగా పోల్చి చూద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి. She discovered a beautiful diamond necklace. Adjectives generally describe nouns, but there is an order in using the adjectives if they are more than one in sentence. ఓకేనా? అడ్జెక్టివ్స్ అనేవి జనరల్గా నౌన్ డిస్క్రైబ్ చేస్తాయి. ఒకటి కంటే ఎక్కువ అడ్జెక్టివ్స్ ఉన్నప్పుడు, ఓకేనా, వాటిని మనం ఆర్డర్లో ఉంచవలసి ఉంటుంది. ఆ ఆర్డర్ను ఒకసారి చూద్దాము అంటాడు. రైట్? ఏమంటున్నాడు ఇక్కడ? ఫస్ట్ నెంబర్ అంటున్నాడు, సైజ్ అంటున్నాడు, షేప్ అంటున్నాడు, ఆరిజిన్ అంటున్నాడు, ఒపీనియన్. ఒపీనియన్ మనకు నెంబర్ తర్వాత కాబట్టి ఇది మనకు టెక్స్ట్ బుక్లో రాంగుగా ఉంది. మరి ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏమి ఇచ్చాడో చూడండి. మరి అంత క్లారిటీగా ఇచ్చాడు కదా, మీరు ఇక్కడ గమనిస్తే ఏ తర్వాత బ్యూటిఫుల్ అనేది ఒపీనియన్, బిగ్ అనేది సైజు. మరి ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, బ్యూటిఫుల్ అనేది ఒపీనియన్ సిక్స్త్ ప్లేస్లో ఇచ్చాడు, బిగ్ అనేది సైజ్ సెకండ్ ప్లేస్లో ఇచ్చాడు. అంటే అది రాంగే కదా, రాంగు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరి కరెక్ట్ సైజ్ ఏంటి సార్? కరెక్ట్ సైజ్ ఏంటి సార్ అంటే మనకు ఒక కోడ్ ఉంది, చాలా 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 ఇంపార్టెంట్ ఆ కోడ్. మీరు ఆ కోడ్ను గుర్తుపెట్టుకుంటే ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ మీకు ఈజీగా సాల్వ్ చేయడం వస్తుంది. ఏంటి అంటే ఆ కోడ్ ఒక్కసారి చూడండి, nosas.com P, nosas.com P. ఇక్కడ ఎన్ అంటే నెంబర్ అంటాం, ఓ అంటే ఒపీనియన్ అంటాం, ఎస్ అంటే సైజ్ అంటాం, ఏ అంటే ఏజ్ అంటాం, ఇంకొక ఎస్ అంటే షేప్ అంటాం, సి అంటే కలరు, ఓ అంటే ఆరిజిను, ఎం అంటే మెటీరియల్, ఆ తర్వాత పి అంటే పర్పస్. తర్వాత మనకు హెడ్ వర్డ్ అయినటువంటి నౌన్ వస్తుంది చివరి. ఇది మనకు correct order of adjectives. Original order ఏంటి అని అంటే మనకు స్టాండర్డ్ గ్రామర్ ప్రకారం మనకు ఇది ఒరిజినల్. ఓకేనా? దీన్ని ఆధారంగా చేసుకుని మనం రాయవలసి ఉంటుంది. కానీ మనకు 8th class text బుక్లో ఇంకొకటి ఉంది, దాన్ని కూడా చెప్తాను. ఓకేనా? 8th class text బుక్లో ఉన్నటువంటి ఆర్డర్ కూడా నేను చెప్తాను. ఒకసారి ఫస్ట్ ఇది గమనించండి. ఇక్కడ మీరు మనకి ఇచ్చినటువంటివి అన్ని గమనించండి. ఏ బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అనేది మనకు ఒపీనియన్ అవుతుంది, బిగ్ అనేది సైజ్ అవుతుంది, బ్లూ అనేది కలర్ అవుతుంది, డైమండ్ అనేది మెటీరియల్ అవుతుంది, నెక్లెస్ అనేది మనకు నౌన్ అవుతుంది. కరెక్టే కదా? ఒపీనియన్ ఫస్ట్ ఉంది, సైజు తర్వాత ఉంది, తర్వాత కలర్ ఉంది, తర్వాత మెటీరియల్ ఉంది, తర్వాత చివరిలో నౌన్. ఇది కరెక్ట్ గానే ఉంది. నెక్స్ట్ చూడండి, ఇది కరెక్టో కాదో చూద్దాం. ఏ అనేది నెంబర్ను డినోట్ చేస్తుంది కాబట్టి article a. Okay right. Next big అనేది చూడండి, బిగ్ అనేది సైజు కదా, సైజు ఉంది ఇక్కడ. నెక్స్ట్ వైట్ అనేది కలర్ కదా, నెక్స్ట్ కలర్ వచ్చింది. లెదర్ అనేది మెటీరియల్ కదా, లెదర్ వచ్చింది. బ్యాగ్ అనేది నౌన్. ఇది మనకి ఇట్లానే జంబ్లింగ్ చేసి ఇస్తాడు. A white leather big bag అంటాడు, దీన్ని కరెక్ట్ చేయమంటాడు. అప్పుడు ఏం చేయాలా, ఈ కోడ్ను ఐడెంటిఫై చేసుకొని మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. రైట్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ 3 అనేది మనకి ఏమైతుంది, 3 అనేది నెంబర్ అవుతుంది. లవ్లీ, లవ్లీ అనేది మనం ఒపీనియన్ కింద తీసుకోవచ్చు. టిని అనేది సైజు కింద తీసుకోవచ్చు. ఎల్లో అంటే కలర్ కింద తీసుకుంటాం. ఫ్లవర్స్ అనేది ఇక్కడ మనకు నౌన్ అవుతుంది. కరెక్టే కదా? ఇది కూడా కరెక్ట్ ఆర్డర్లో ఉంది, ఇది కరెక్ట్ ఆర్డర్. రైట్. ఇవి రెండు కూడా మనకు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. నెక్స్ట్ చూడండి, ఏ స్మార్ట్ లిటిల్ బాయ్, ఇది కూడా అంటే ఏ అనేది మనకి ఇక్కడ నంబర్ కింద తీసుకుంటాం, నెంబర్ are article అని కూడా చెప్పచ్చు. ఓకే, మనం సింగులర్ డినోట్ చేయడానికి మనం జనరల్గా ఏ వాడతాం. స్మార్ట్ అనేది ఒపీనియన్ తెలుపుతా ఉంది, లిటిల్ అనేది సైజును తెలుపుతా ఉంది, బాయ్ అనేది నౌన్. ఇది కూడా కరెక్ట్ ఆర్డర్లోనే ఉంది, భయపడాల్సినటువంటి పని లేదు. రైట్. మనం ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్ను సాల్వ్ చేసేటప్పుడు ప్రతి ఆప్షన్లో ఇది ఏమవుతుంది, ఇది సైజ్ అవుతుందా, షేప్ అవుతుందా, మెటీరియల్ అవుతుందా, కలర్ అవుతుందా అనేది టిక్ చేసుకున్నట్లయితే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? అస్సలు కన్ఫ్యూజన్ అవసరం లేదు, కన్ఫ్యూజ్ పడితే ఇబ్బంది పడతారు. రైట్. మరి నెక్స్ట్ మీరు గమనించండి, ఇక్కడ చూడండి, నెంబర్ అనేది ఏ కింద తీసుకున్నాడు, ఒపీనియన్ కింద beautiful, size big, colour blue, material diamond. మరి ఇక్కడ మనం గమనిస్తే ఆల్రెడీ మనం ఇక్కడ రాసినటువంటిదే ఇక్కడ రాస్తాం. సెకండ్ దాంట్లో ఏంటి, ఏ అనేది నెంబరు. ఓకేనా? తర్వాత ఏమొస్తుంది, ఇక్కడ దీనికి సంబంధించి ఒపీనియన్ కిందికి వస్తాయా, ఇవన్నీ మనము రాయాల్సి ఉంటుంది. ఇది మనము వర్క్ కిందికి తీసుకుంటాం. ఓకేనా? మనకు ఇది చాలా ఇంపార్టెంట్. మ్యాక్సిమము వీటినే జంబ్లింగ్ చేసి అడగచ్చు. A big white leather bag లేదా 3 లవ్లీ టినీ ఎల్లో ఫ్లవర్స్, ఇది కానీ అడుగుతాడు. లేదా a beautiful big blue diamond necklace, ఇది కూడా అడగచ్చు కన్ఫ్యూజ్ చేసి. ఓకేనా? మనము ఇలా ఈజీగా మనం ఆన్సర్ సాల్వ్ చేసుకోవచ్చు మన ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ విషయం. రైట్, నెక్స్ట్ ఇది 5th క్లాస్కు సంబంధించినట్టు. ఓకేనా? నెక్స్ట్ మనము 8th class చూద్దాం. 8th క్లాస్లో మనకి ఏమి ఇచ్చాడు అనేది క్లారిటీగా చూద్దాం. నెక్స్ట్ అండి, 8th క్లాస్లో మనకు నౌను ఫ్రేజు అని ఇవ్వడం జరిగింది. 8th క్లాస్లో మనకు నౌను ఫ్రేజు అని ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఒకసారి బాగా చూడండి. Read the following sentence. I took out a small black tin box. Small black tin box. The phrase is italics is a noun phrase. ఇదేమంట? Noun phrase అంట. ఈ ఫ్రేజ్ అంతా ఏమంటా అంటున్నాడు? నౌన్ ఫ్రేజ్ అంటున్నాడు. It has a noun. Box అనేది ఇక్కడ నౌన్గా ఉంది. యాజ్ the head word అంటే ఈ బాక్స్ని ఏమంటాము అంటే దీన్ని మనము హెడ్ వర్డ్ అంటాం. చాలా ఇంపార్టెంట్ ఈ మాటలు, జాగ్రత్తగా ఉండాలి. అండ్ 3 అడ్జెక్టివ్స్ ప్రిసీడింగ్, దానికంటే ముందు ఎన్ని అడ్జెక్టివ్స్ ఉన్నాయి? 1 2 3, 3 అడ్జెక్టివ్స్. సారీ, ఇది 1 2 3, ఇది ఆర్టికల్, 3 అడ్జెక్టివ్స్ దానికంటే ముందు ఉన్నాయి. ఇక్కడ నెక్స్ట్ ఏమంటున్నాడు? Notice the order in which the adjectives occur. Size అనేది స్మాల్, ఇక్కడ బ్లాక్ అనేది కలర్ను తెలుపుతుంది, మెటీరియల్ అనేది టిన్నును తెలుపుతుంది, ఆఫ్ which is made అంటే ఇది టిన్నును మెటీరియల్గా తీసుకోవడం జరిగింది. రైట్, ఇక్కడ చూడండి, we rarely use more than 4 adjectives before a noun and there is a no rigid order in which they are used. Though there is a preferred order of modifiers or adjectives in a noun phrase as given below. ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్డర్ మనం జనరల్గా ఫాలో కావడం జరుగుతుంది అని ఇవ్వడం. కానీ నేను nosas.com అని చెప్పాను. ఓకేనా? అది జనరల్ దాని ప్రకారం అయితే nosas.com గుర్తుపెట్టు. ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చాడు? డిటర్మైనర్ ఇచ్చాడు, తర్వాత ఒపీనియన్ ఆర్ ఫీలింగ్ ఇచ్చాడు, size, age, size, shape, age ఇచ్చాడు. మాడిఫైడ్ 3 ఎలా ఉన్నా అంట కలర్, మాడిఫైడ్ 4 మెటీరియల్. మనకు ఇవి ఇవ్వడం జరిగింది. ఓకేనా? అంటే ఇప్పుడు మనకు కోడ్ ఏమవుతుంది? కోడ్ మనము ఇక్కడ ఒక డిఫరెంట్గా తయారు చేసుకో. ఓకేనా? ఏం తయారు చేస్తామంటే ఒకసారి చూడండి, OSSACM అని తయారు చేస్తాం. OSSACM ముందు డి ఉంచుకో. ఓకేనా? డి అంటే డిటర్మైనర్ అంటాం, ఇక్కడ డి అంటే డిటర్మైనర్ అంటాం, ఓ అంటే ఒపీనియన్ ఆర్ ఫీలింగ్ అంటాం, ఎస్ అంటే సైజ్ వస్తుందమ్మా, ఇంకొక ఎస్ అంటే షేప్ వస్తుంది, ఇంకొక ఏ అంటే ఏజ్ వస్తుంది, నెక్స్ట్ సి అంటే కలర్ రాస్తాం, తర్వాత ఎం అంటే మెటీరియల్, తర్వాత హెడ్ వర్డ్. హెడ్ వర్డ్ అనేది మనకి ఇక్కడ నౌన్ అయి ఉంటుంది. రైట్? ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా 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 ఇంపార్టెంట్.
రైట్? ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అయితే మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జాంపుల్సే మీకు చాలా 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 ఇంపార్టెంట్. ఈ ఎగ్జాంపుల్స్ పైనే ఎక్కువ దృష్టి పెట్టండి. ఎందుకంటున్నా అంటే ఒకసారి బాగా చూడండి. ఏ అండ్ the మొదటగా డిటర్మైనర్స్ అన్నారు, తర్వాత నైస్, లేజీ, బ్యూటిఫుల్ అనేవి మనకు ఒపీనియన్ కిందికి వస్తాయి. టాల్ అనేది సైజు కిందికి వస్తుంది, రౌండ్ అనేది షేప్ కిందికి వస్తుంది, యంగ్, ఓల్డ్ లేదా యంగ్ అనేది ఏజ్ కిందికి వస్తుంది, రెడ్, వైట్, లైట్, డార్క్ ఇవన్నీ కూడా కలర్ కిందికి వస్తాయి, సిల్క్, కాటన్, ఉలెన్ ఇవన్నీ కూడా మెటీరియల్ కిందికి వస్తాయి. ఇది మనకు నౌన్ కింద వచ్చే అవకాశం ఉంది. రైట్ సార్, కరెక్టే. మనకు ఇక్కడ క్వశ్చన్ ఎట్లా ఫ్రేమ్ చేస్తారు? ఓకేనా? Choose the correct order of adjectives in the given below అంటారు. ఓకేనా? అప్పుడు ఎలా ఫ్రేమ్ చేసుకోవచ్చు? ఇది చూడండి, అన్నిట్లో ఏ ముందొచ్చి a tall lazy, a tall lazy man white అంటాడు ఒకసారి. మ్యాన్ వైట్, ఇది కరెక్ట్ ఆర్డర్లో ఉందా? ఏ అనే డిటర్మైనర్ ఫస్ట్ కరెక్టే ఉంది. టాల్ అనేది మనకు దేన్ని తెలియజేస్తుంది? సైజును తెలియజేస్తుంది, సైజును. లేజీ అనేది దేన్ని తెలియజేస్తుంది? ఒపీనియన్ ఆర్ ఫీలింగ్ను తెలియజేస్తుంది. ఓకేనా? మ్యాన్ అనేది ఏం తెలియజేస్తుంది? ఇక్కడ హెడ్ వర్డ్గా ఉంది, నౌన్గా ఉంది. కాబట్టి వైట్ అనేది దేన్ని తెలియజేస్తుంది? ఇక్కడ కలర్గా ఉంది. అప్పుడు కరెక్ట్ ఆర్డర్ ఏమవుతుంది? డిటర్మైనర్ తర్వాత ఒపీనియన్ రావాలి, లేజీ అనేది, దాని తర్వాత ఫీలింగ్ రావాలి, లేజీ, టాల్, తర్వాత కలర్ రావాలి, వైట్, తర్వాత నౌన్ మ్యాన్ రావాలి. ఇది కరెక్ట్ ఆర్డర్. ఇట్లా అడిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మనం ప్రిపేర్ అయితే ఇబ్బంది పడవలసినటువంటి పని లేదు. రైట్? ఇది అమ్మ ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్ సంబంధించి రెండు కోడ్లు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? OSSA CM ఒకటి, లేకపోతే దోశ.CM అని గుర్తుపెట్టుకోండి. ఇందాక చెప్పినటువంటి ఫస్ట్ 5th క్లాస్లో మనం నేర్చుకున్నటువంటి కోడ్ కూడా ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఒరిజినల్ no sauce.com. ఇక్కడ మనకు ఏం లేదమ్మా డిఫరెంట్. ఇక్కడ సైజు తర్వాత షేప్ వస్తుంది, తర్వాత ఏజ్ వస్తుంది ఆ టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే. ఇక్కడైతే మనకు no sauce.com ఇది స్టాండర్డ్ ఆర్డర్. ఓకేనా? మీరు ఏ గ్రామర్ బుక్లో చూసినా మీకు అదే. రైట్? ఇది ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్కి సంబంధించి నేను ఇంతకు మించి ఇది క్లారిటీ ఇచ్చాను. రైట్? మీకు ఏమన్నా దీనికి సంబంధించి డౌట్స్ ఉంటే వాటికి సంబంధించి మొత్తం ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ మొత్తం క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అడ్జెక్టివ్స్ అనేవి వేటి నుండి ఫామ్ అవుతాయి అంటున్నాడు? వర్బుల నుండి, నౌన్ల నుండి ఫామ్ అవుతాయి అంటున్నాడు. వర్బుల నుండి ఫామ్ అయితే ఎలాంటి సఫిక్సెస్ యాడ్ అయి ఉంటాయి చివరలా అంటే మనం 5th క్లాస్లో ఇందాక ABLE, ANT, ENT, IBLE, ING ఇవన్నీ కూడా, FUL ఇవన్నీ కూడా నేర్చుకున్నాం. రైట్? ఇది ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్ సంబంధించి. ఈ PDF మొత్తం మీకు ఎక్కడ దొరుకుతుంది అని అంటే మీకు ఇక్కడ ఆన్సర్లు ఉండవు. ఈ PDF మాత్రమే మీకు ఎక్కడ అంటే RJ English classes యాప్లో మీకు AP TET and DSC ఆప్షన్కి వెళ్తే, AP TET and DSC ఆప్షన్కి వెళ్తే మీకు అక్కడ ఒకటి 1 రూపీతో ఉంటుంది. మీరు అది చూసుకొని క్లారిటీగా పర్చేజ్ చేయొచ్చు. ఓకేనా? రైట్. మ్యాక్సిమం ఇదే టైంలో ఓకేనా లైవ్లో కండక్ట్ చేసుకొని ఈజీగా మనం సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చాలా ఇంపార్టెంట్, టైం లేదు. గ్రామర్ కాన్సెప్ట్స్, గ్రామర్ ఉంటుంది దీంట్లో, వొకాబులరీ ఉంటుంది, అలానే డిక్షనరీ స్కిల్స్, మొత్తం కాన్సెప్ట్ ఏమున్నాయో అన్నీ కూడా 3rd class, 4th class, 5th క్లాస్లో ఒక కాన్సెప్ట్ తీసుకుంటే అది ఏ ఏ క్లాస్లో ఉన్నది మొత్తం అనేది మనకు ఒకే చోట PDF అందించి ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా చేసుకుంటున్నాం. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, గ్రూప్లలో అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. మన ఛానల్ని మొదటగా చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? టెస్ట్ సిరీస్ 299 అలానే ఉంది, ఏం పెంచలేదు, తగ్గించలేదు. ఎవరైనా ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. ఓకేనా? మళ్ళీ అందరూ ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు. ఎప్పుడైనా జాయిన్ కాండి, మీకు ఇష్టం వచ్చినప్పుడు జాయిన్ కాండి, ఎగ్జామ్స్ రాసుకోండి, ఎక్స్ప్లెనేషన్ వినండి. రైట్? మీకు దాంతోపాటు డిస్కోర్సెస్ మీకు PDF నేను డైలాగ్ రైటింగ్, లెటర్ రైటింగ్ వీటన్నిటి గురించి నేను అందించాను. ఓకేనా? వాళ్ళకు నేను సపరేట్ PDF పెట్టాను 30 రూపీస్ అని చెప్పి. వారికి పేపర్ 2 వాళ్ళకి ఫొనెటిక్స్ కూడా యాడ్ చేశాను, మీరు ఫొనెటిక్స్ కూడా అక్కడే చూసుకో. రైట్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. మన ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్, దానిలో జాయిన్ కాండి. ఏమైనా అప్డేట్ ఉంటే అందులో పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. మనకు టైం లేదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ కండి. చెప్పినటువంటి కాన్సెప్ట్ను చాలా జాగ్రత్తగా నోటెడ్ చేసుకోండి. ఇది మీకు చాలా యూస్ అవుతాయి ఈ కోడ్లు అన్నీ కూడా. Right? Good night everyone. Thank you, thank you so much.